పిల్లలకైతే రైలు ఎక్కిన దగ్గర నుండి దిగే వరకు లక్ష సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని తీర్చలేక పెద్దలకు తల ప్రాణం తోకకు వస్తుంది. ముఖ్యంగా రైలు పట్టాలు ఎందుకు తుప్పు పట్టవు అనే ప్రశ్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా వచ్చే ఉంటుంది. అయితే దీని వెనుక science ఉంది. రైల్వే నెట్వర్క్ విస్తృతంగా ఉన్న దేశాల్లో ఇండియా ఒకటి. మన దేశంలోని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రైల్వే నెట్వర్క్ కనెక్టివిటీ ఉంది. ప్రతిరోజు వందలాది మందిని తమ గమ్యస్థానాలకు రైల్వే వ్యవస్థ చేరుస్తూ ఉంటుంది. మనలో చాలామంది ఒకసారి కంటే ఎక్కువగానే రైలులో ప్రయాణం చేసి ఉంటారు. కొంతమందికి రైలు ప్రయాణం అంటే సరదా. పిల్లలకైతే రైలు ఎక్కిన దగ్గర నుండి దిగే వరకు లక్ష సందేహాలు వస్తూ ఉంటాయి. వాటిని తీర్చలేక పెద్దలకు తల ప్రాణం తోకకొస్తుంది. ముఖ్యంగా రైలు పట్టాలు ఎందుకు తుప్పు పట్టవు అనే ప్రశ్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా వచ్చే ఉంటుంది. రైలు వెళ్ళే పట్టాలు ఇనుముతో చేసి ఉంటాయి. ఇనుము అనేది ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉండటంతో తుప్పు పడుతూ ఉంటుంది. కానీ రైలు పట్టాలు మాత్రం తుప్పు పట్టవు. అలా తుప్పు పట్టినట్లయితే ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ రైలు పట్టాలు ఎందుకు తుప్పు పట్టవు అన్న అనుమానం చాలా మందిలో రావచ్చు. అందుకు కారణం కూడా లేకపోలేదు. రైలు పట్టాలు ఇనుముతో చేసేవే అయినప్పటికీ వాటికి వినియోగించే ఉక్కు అధిక నాణ్యత కలిగి ఉంటుంది. ఈ ఉక్కులోని 1% కార్బన్, 12% మాంగనీసు కలిసి ఉంటుంది. అందుకే దీనిని CMN రైలు స్టీల్ అని పిలుస్తారు. దీని కారణంగా తుప్పు పట్టడం చాలా తక్కువగా ఉంటుంది. ఒకవేళ తుప్పు పట్టినా తుప్పు రేటు సంవత్సరానికి 0.05 మిల్లీమీటర్లు ఉంటుందట. అంటే ఒక మిల్లీమీటర్ మేర తుప్పు పట్టడానికి 20 సంవత్సరాలు పడుతుంది. ఇక పట్టాలపై ఎప్పుడూ రైలు ప్రయాణిస్తూనే ఉంటుంది. కాబట్టి రైలు చక్రాల ఒత్తిడి కారణంగా పట్టాలు ఎల్లప్పుడూ పాలిష్ చేసిన మాదిరిగా మెరుస్తూ ఉంటాయి. అందుకే తుప్పు పట్టే అవకాశాలు తక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు కొంచెం పట్టాలు తేడా అనిపించినా రైల్వే సిబ్బంది వెంటనే ఆ పట్టాలను మార్చేస్తూ ఉంటారు. రైలు పట్టాలకు తుప్పు పట్టకుండా ఓ కోటింగ్ కూడా వేస్తారు. అలాగే రైలు వెళ్తున్న సమయంలో పట్టాలు ఒత్తిడికి గురై తుప్పు పట్టవు కూడా. రైల్వే వ్యవస్థ ముందుకు సాగటంలో పట్టాలదే కీలక పాత్ర అన్న విషయం మనందరికీ తెలిసిందే. పట్టాలు సరిగ్గా ఉన్నప్పుడే అటు రైలు ముందుకు సాగేందుకు అవకాశం ఉంటుంది. అయితే ఇక మన దేశంలోని కొన్ని వేల కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ విస్తరించి ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.